విజయం సాధించిన సోదరి యనమల దివ్య గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి పెద్దలు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం పార్టీకి దశ దిశ నిర్దేశం చేసే మార్గదర్శకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తుని నియోజకవర్గంలో వరుసగా 6 సార్లు అఖండ విజయం సాధించి, తరువాత కొన్ని పరిస్థితుల్లో ఇక్కడ ఇబ్బందులు ఏర్పడినప్పుడు అనేక విధాలుగా అనేక రకాలుగా మాట్లాడిన సందర్భాలు చూసాం. కానీ ఈరోజు ఒక పట్టుదలతో, ఒక చాణక్య నీతితో రామకృష్ణుడు గారు మరలా ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించడం అనేది ఒక చారిత్రాత్మక విజయంగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేసేది యనమల రామకృష్ణుడు గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సాధారణంగా రాజకీయ నాయకులు చదవడం అనేది చాలా తక్కువ. అటువంటిది అతి అరుదు రాజకీయ నాయకుల్లో యనమల రామకృష్ణుడు గారు ఒకటి. బ్రిటిష్ లైబ్రరీలో పుస్తకాలు చదివే ఆల్మోస్ట్ ఏకైక మంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యనమల రామకృష్ణుడు గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక మొబైల్ ఎన్సైక్లోపీడియా యనమల రామకృష్ణుడు గారు. అమరావతి రాజధాని విషయంలో కౌన్సిల్లో ఏ విధంగా అమరావతిని మనం రక్షించుకున్నాం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. దానికి మూల కారకులు యనమల రామకృష్ణుడు గారు. ఒక మేధో సంపత్తితో రాజ్యాంగాన్ని కానీ చట్టాలను కానీ ఔపాసన పట్టి అది అవసరం వచ్చినప్పుడు ఏ విధంగా అన్వయించుకొని ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలనేది ఆయన 40 సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమం. అదేవిధంగా మరి ఈరోజు కూడా రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. తీవ్రమైన అప్పుల పాలయ్యి ముందుకు ఏ విధంగా నడవాలో తెలియని పరిస్థితిలో రామకృష్ణుడు గారి సూచనలు, సలహాలు అవసరం. అదేవిధంగా సోదరి దివ్య గారికి కూడా యనమల రామకృష్ణుడు గారి బాటలోనే నడిచి ఈ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి మరలా మరలా ఈ తుని నియోజకవర్గాన్ని నుంచి వారు అఖండ విజయం సాధించాలని, తండ్రికి తగ్గ తనయగా వారు వరుస విజయాలు సాధించాలని కోరుకుంటూ, మరొక మారు దివ్య గారికి, రామకృష్ణుడి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడపడానికి 15 మందిని సలహాదారులు పెట్టుకున్నారు. 15 మందిని సలహాదారుని. ఈ రోజు చంద్రబాబు నాయుడు పక్కన 15 మంది అక్కర్లేదు, యనమల రామకృష్ణ గారు ఒక్కడుంటే చాలు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందు నడిపించుకోవడానికి గొప్ప అవకాశాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి మన జిల్లాలో మన నాయకుడిగా మాలాంటి వాళ్ళకి ఎంతో మంది స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మాట చెప్పాలి. నేను కూడా ఫస్ట్ ఎమ్మెల్యేగా నెగ్గినప్పుడు ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత మళ్ళీ వ్యాపారం చేసుకుందాం అన్నాను, ఆ వ్యాపారం చేసుకుందాం అనుకున్నాను. అప్పుడు వారు ఫోన్ చేసి ఒక ధైర్యం చెప్పారు నాకు, కొండబాబు నువ్వే కాదు, చాలా మంది ఓడిపోయారు, ఎన్టీ రామారావు లాంటి ఓడిపోయారు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయారు, రాజకీయాలు సహజం, నువ్వు అలా ఉండు, నేనున్నానని ధైర్యం చెప్పబట్టే ఈ రోజు ఇప్పటికీ ఇలా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా లాంటి వాళ్ళకి ఎంతో మంది స్ఫూర్తిని ఇచ్చారు. అందుకే చెప్తున్నా, ఈ రోజున ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు వచ్చారు, మీ తుని నియోజకవర్గాన్ని గౌరవం పెంచారు. అలాగే దివ్య కూడా ఈ రాష్ట్రంలో గౌరవం పెంచే విధంగా పనిచేస్తుందని నమ్మకం నాకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు తుని నియోజకవర్గంలో దివ్య సభలో మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను.